ఖురాన్లో ఎక్కడా కూడా అమాయకుల్ని చంపడాన్ని జిహాద్గా పేర్కొనలేదు. జిహాద్ అంటే ఒక శ్రమ, అది కలంతోనైనా, అది మాట ద్వారానైనా, అది మనం చేసే పనుల ద్వారానైనా చెడును తొలగించి మంచిని స్థాపించే ఒక శ్రమను మాత్రమే జిహాద్ అని పేర్కొనడం జరిగింది. అమాయకుల్ని చంపడాన్ని దుర్మార్గంగానే ఖురాన్ వర్ణిస్తుంది. ఖురాన్లో ఐదవ సూర ముప్పై రెండవ వాక్యాన్ని గమనించినట్లయితే ఒక మనిషిని చంపినవాడు మానవజాతి మొత్తాన్ని చంపినట్టే అని చెప్పడం జరిగింది. రెండవ సూర నూట తొంభైవ వాక్యంలో అయితే హద్దులు మీరకండి, హద్దులు మీరేవారిని దేవుడు ఎంత మాత్రము ప్రేమించడని బోధించడం జరిగింది. ఆత్మరక్షణ కోసం పోరాటం చేయడంలో తప్పు లేదు, గాని హద్దులు మీరేవారిని దేవుడు ఎంత మాత్రము ప్రేమించడని ఖురాన్ చెప్తుంది. రెండవ సూరాలోనే రెండు వందల యాభై ఆరో వాక్యంలో ధర్మం విషయంలో నిర్బంధం గాని బలాత్కారం గాని లేవు అని తెలియజేయడం జరిగింది.